Hello busy people, welcome to my channel. Thumbnail చూస్తేనే రెసిపీ అంటే అర్థమైపోయింది కదండి, ఇంకెందుకు లేట్, రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ బిర్యానీ అండి. ఫస్ట్ నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నాను. తీసుకుని దాన్ని బాగా వాష్ చేసుకొని పక్కనైతే ఉంచుకున్నాను, ఒక 10 మినిట్స్ అయినా ఉండాలని. అంతలోపు నేను పొయ్యి మీద వాటర్ అయితే పెట్టుకొని అందులో మిల్ మేకర్ అన్నది ఉడకబెట్టుకుంటున్నాను. ఇలా పొంగు రాగాల ఆఫ్ చేసేసి స్టవ్ అన్నది మనం చల్లనీళ్ళలోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. మిల్ మేకర్ని షిఫ్ట్ చేసుకొని దాన్ని ఫుల్గా పిసికేయాలి, అంటే పిండియాలి వాటర్ అంతా. దాని తర్వాత నేనైతే ఇక్కడ ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ కన్నా ముందు బిర్యానీ సామాన్లు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయాలి, ఒక స్పూన్ వేసుకొని మనకి నచ్చిన వెజిటేబుల్స్ లైక్ క్యారెట్, బీన్స్, ఇంకా ఏదైనా పొటాటో. నేనైతే ఇక్కడ పొటాటో, గ్రీన్ పీస్, క్యారెటే యూజ్ చేశాను. మీలో ఎంతమందికి మిల్ మేకర్ బిర్యానీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో చూసి రెసిపీ ఎంతమంది ట్రై చేశారో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను టమాటా వేసాను. టమాటా వేసి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నామంటే బేగా ఫ్రై అయిపోతాయండి, ఎక్కువసేపు అయితే పట్టదు. మనం పక్కన పిండేసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసేసి ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం పెరుగు కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఎప్పుడైతే మనం పెరుగు వేస్తామో అప్పుడు మనం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే పెరుగు వేసినప్పుడు విరిగిపోయినట్టు అనిపిస్తుంది, అందుకని సిమ్లో వేసి ఉంచాలి. ఇందులో నేనైతే రైస్ కూడా వేసేసుకున్నాను. రైస్ కూడా వేసేసి ఒకసారి ఫ్రై చేసి ఇక్కడ నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 4 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను వాటర్ తీసుకొని మూత అయితే పెట్టేశాను. పెట్టేసుకొని మూత ఒక 2 మినిట్స్ తర్వాత కలుపుకునేటప్పుడు మనం ఉప్పు కారం అది చూసుకోవాలి, మన టేస్ట్కి తగ్గట్టు ఉందా లేదని. ఇంతేనండి. మీకు నచ్చితే ఇందులో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేయచ్చు. నేనైతే కొత్తిమీర వేసాను, ఇంకేం నా దగ్గర లేవని. ఇంతేనండి, చాలా easy and tasty meal maker biryani. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.